హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి, నీకు పిచ్చకుంట్ల కల్వకుంట్ల కుటుంబాన్ని ప్రసన్నం చేసుకోవాలంటే వాళ్ళు తెల్లార్లెత్తే పోసే ఉచ్చ తాగు, లేదంటే వాళ్ళు నమిలి ఉంచినటువంటి బొక్కలు తిను, లేదా వాళ్ళ బూట్లు నాకు. అంతేగాని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారి మీద చిల్లర మల్లర వ్యాఖ్యలు చేస్తే చెప్పులు అందుకొని కొడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు సొంత మంత్రుల యొక్క భార్యలు, సొంత మంత్రులు స్వయాన మాట్లాడుకున్న మాటలు వింటున్నారు అని చెప్పి నిరాధారమైనటువంటి వ్యాఖ్యలు చేసినావు. బిడ్డ ఖబర్దార్, హుజురాబాద్ ఎన్నికల్లో గెలిస్తే నా జయయాత్రకు రండి, లేదంటే నా శవయాత్రకు రండి అని హుజురాబాద్ ప్రాంత ప్రజల ఓటర్లను బెదిరించి ప్రలోభపెట్టి ఆఫ్టర్ ఆల్ గెలిచినటువంటి నువ్వు ఇవాళ రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడతావా అని అడుగుతా ఉన్నాం. నేను చూస్తా ఉన్నాం, ఎలక్షన్ అయిపోయిన తర్వాత నుంచి ఇప్పటి వరకు నీ యొక్క కార్యక్రమాలకు, నీ యొక్క మాటలకు అద్దు మీరుతుంది. నీ వీపు చింతపండు చేసేదాకా వదిలిపెట్టమని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. బలుపా, అహంకారమా? నువ్వు ఎమ్మెల్యేవా, చిల్లర గుండవా, రౌడీ గానివా? సాక్షాత్ హుజురాబాద్ ప్రాంత ప్రజలు నిన్ను ఒక శాసనసభ్యుడిగా గెలిపిస్తే వారి ముఖాలను నల్లమలుపు చేసే విధంగా, వారు తల వంచుకునే విధంగా చేస్తున్నావు అనే మాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కల్వకుంట్ల కేటీఆర్ గారు ఈ సందర్భంగా ఇవాళ పిచ్చుకుక్క కరిసినట్టుగా ఈ పాడి కౌశిక్ రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధుల మీదకి, ఎమ్మెల్యేల మీదకి, మంత్రుల మీదకి, స్వయానా ముఖ్యమంత్రి మీదకి ఉసిగొల్పుతున్న మాట మేము తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా ఏదో ఒక రోజు పాడి కౌశిక్ రెడ్డి గారికి బడిత పూజ చేసేంత వరకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వెనకాడరని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.